Welcome to B B property. Friends, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క ప్రాపర్టీ వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది. And regular short video updates కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. అండ్ ఈరోజు సేల్కి వచ్చిన ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే ఈ హౌస్ వచ్చేసి మనకి one seventy six point seven square యార్డ్స్లో construction చేయడం అయితే జరిగింది. ఈ హౌస్ డైమెన్షన్ వచ్చేసి sixty by twenty six, facing చూసుకున్నట్టయితే ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఈ హౌస్కి జీ ప్లస్ టూ పర్మిషన్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ బోరు అండ్ సంప్ కూడా మనకి అవైలబుల్ ఉంది ఈ హౌస్కి. ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి మనకి సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ మాత్రమే కోట్ చేస్తున్నారు. ఈ ప్రైస్ కూడా మనకి నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చినట్టయితే వీడియో డిస్క్రిప్షన్లో ఈ ప్రాపర్టీకి సంబంధించిన Direct owner కాంటాక్ట్ నెంబరే నేను ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ ఓనర్ కనుక మీ కాల్ లిఫ్ట్ చేయలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి పింగ్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవటం అయితే జరుగుతుందండి. ఈ హౌస్ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి Khammam మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుంది. అండ్ బస్ స్టాప్ కూడా కేవలం ఐదు నిమిషాల డ్రైవ్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. అండ్ ఈ హౌస్కి వచ్చేసి మనకి ఫుల్ ఫాల్ సీలింగ్ కూడా చేసి ఉంటుంది. అండ్ వెంటిలేషన్ చూసుకున్నా కూడా మనకి ఇక్కడ ఫుల్ వెంటిలేషనే ఉండదండి. వెంటిలేషన్ అయితే ఎక్కడ కూడా బ్లాక్ అవ్వదు. ఈ హౌస్ వచ్చేసి మనకి ఓనరే దగ్గరుండి మడల్లా కట్టించుకోవటం అయితే జరిగిందండి. మనకి ప్రైస్ కూడా జస్ట్ సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ మాత్రమే కోట్ చేస్తున్నారు. ఆ ప్రైస్ కూడా నెగోషియబుల్ అయితే ఉంటుందండి. అండ్ మీలో ఎవరైనా మీ ప్రాపర్టీస్ని అమ్మాలి అనుకున్నా కూడా మా ఛానల్ని సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ ఛార్జెస్ తీసుకోకుండా కేవలం నార్మల్ వీడియో అడ్వర్టైజ్మెంట్ ఛార్జెస్ తీసుకొని మా ఛానల్ అయితే మేము ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. మా ఛానల్ ద్వారా మంచి రెస్పాన్స్ అయితే వస్తుందండి కేవలం నార్మల్ వీడియో అడ్వర్టైజ్మెంట్ ఛార్జెస్కే. అండ్ మీకు ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకి ఇక్కడ జస్ట్ స్లాబ్ వేసి ఉందండి. ఇన్ కేస్ మీరు ఫ్యూచర్లో ఎప్పుడైనా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా కూడా ఫస్ట్ ఫ్లోర్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. And G plus two permission కూడా అవైలబుల్ ఉంది కాబట్టి సెకండ్ ఫ్లోర్లో కూడా మీరు ఎప్పుడైనా ఫ్యూచర్లో కావాలన్నా కూడా మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు అండి. అండ్ సరౌండింగ్లో కూడా అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయండి. ఓకే అండి, thanks for watching video.